నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో కౌశికారి ధ్వజం, ఎన్టీపీసీ పీటీఎస్లో తచ్చాడిన దొంగలు, జనగామలో రామగుండం రచ్చబండ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నగరపాలకంలోని తొమ్మిదో డివిజన్ జనగామ గ్రామంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈరోజు రామగుండం రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రచ్చబండకు అపూర్వ స్పందన లభించింది. గ్రామంలో కోరుకంటి చందర్ ప్రజలను కలిశారు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం, ప్రజల పక్షాన పోరాటం చేయడం కోసం ఈ రామగుండం రచ్చబండను చేపట్టినట్టుగా కోరుకంటి చందర్ చెప్పారు. ఇందులో corporator Janagama Kavitha Sarojini, B R S party నాయకులు ఉన్నారు.
ప్రజలు ఎన్నికల సమయంలో ఏదో చేస్తాము అని అంటే ఆశపడ్డారు, పెన్షన్ పెంచుతామంటే ఆశపడ్డారు. ఆశపడుడు తప్పేం కాదు, ఆశపడి నమ్మినటువంటి వాళ్ళను మోసం చేయడం తప్పు. ఇలా మోసం చేస్తున్నది ఈ ప్రభుత్వం కాబట్టి ఇలా రామగుండం రచ్చబండ పేరిట బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ఇలా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క నాయకులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు అసెంబ్లీ ఇరవై నాలుగో తారీఖు నుండి అసెంబ్లీ జరగబోతా ఉన్నది. అసెంబ్లీ జరిగేలోపు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. లేకపోతే అసెంబ్లీ వేదికగా ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే తప్పకుండా ఇదే ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. మాకు ఓట్లేసినటువంటి ప్రజలు మరి పెన్షన్ పెంచాలని కోరుతున్నారు, రైతు బంధు వేయాలని కోరుతున్నారు, ఇలా ఆరు గ్యారంటీలు అమలు చేయాలని కోరుతున్నారు. ఈ ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత లేదు. మరి రేపు అసెంబ్లీలో ఇస్తామని, ఖచ్చితంగా అమలు చేస్తామని చేయాలని కూడా ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ అడగాల్సినటువంటి అవసరం ఉన్నదని, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆకలి చావులు, ఆత్మహత్యలు ఉన్నటువంటి పరిస్థితి చూసినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆకలి చావులు లేకుండా, ఆత్మహత్యలు లేకుండా రెండు వందల నుంచి వెళ్ళి రెండు వేల రూపాయలు ఆసరా పెన్షన్ చేసినటువంటి పరిస్థితిని కూడా చూసినాం. ఇటువంటి పరిస్థితులలో ఒకసారి ఈ యొక్క అధికారాన్ని చూస్తామని ప్రజలందరూ కూడా ఓట్లేస్తే ఇలా నమ్మించి మోసం చేసి ఇలా దగా చేయడానికి కుట్ర జరుగుతున్నది. దీనికోసం ప్రజలందరూ కూడా ఒక్క తాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరం కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులను నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ.
ఏపీ మ్యూజిషియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ గుంటూరులో జరగ జరిగిన నలభై ఇంద్రజాల మహోత్సవంలో దాదాపు నలభై రెండు సంవత్సరాలుగా ఇంద్రజాల రంగానికి విశిష్ట సేవలు అందిస్తున్నందుకు గాను నిర్వాహకులు అతిథుల చేతుల మీదుగా మ్యాజిక్ రాజాకు విశిష్ట మ్యూజిషియన్ అవార్డును ప్రదానం చేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఇతర రాష్ట్రాల నుండి నూట యాభై మంది పైగా ఇంద్రజాలికులు ఈ ఉత్సవానికి హాజరయ్యారు. ఇంద్రజాల రంగంలో కొత్తగా వచ్చిన అంశాలపై శిక్షణ, సీనియర్లకు జూనియర్లకు పోటీలు, ఇంద్రజాల రంగానికి విశిష్ట సేవలు అందిస్తున్న వారికి పురస్కారాల ప్రదానోత్సవాన్ని, సత్కారాన్ని అందించారు. తమతో వీళ్ళతో పాటుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి మ్యాజికరి ఎస్ మల్లేశం, ఇత్రాజ్ కాసా, ఎన్ మల్లేశం, కాంతారావు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో అభివృద్ధి చేయడం సమంజసమే అయినప్పటికీ ఈ రోడ్డు వెడల్పు కోసం చేపట్టిన ఈ కూల్చివేతకు ఇంత తొందరపాటు ఎందుకని, ఎవరి ప్రయోజనం కోసం ఈ తొందరపాటు అని బీఆర్ఎస్ నేత కౌశిక హరి ప్రశ్నించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో బాధితుల పక్ష ప్రతినిధి తోట వేణుతో కలిసి హరి మాట్లాడారు. రామగుండంలో ప్రజాపాలన పేరుతో ఎమ్మెల్యే దౌర్జన్య పాలన సాగిస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
గోదావరిఖనిలో గత నాలుగు నెలలుగా ఒక అలజడి చెలరేగుతూ ఉంది. ఏదైతే గౌరవ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు గెలిచినప్పటికెళ్ళి కూడా ఎక్కడైనా కానీ కూలగొట్టుడు అనే సాంప్రదాయం ఉన్నది. కానీ వాళ్ళు గెలిచి ఎనిమిది ఏళ్ళ ఎనిమిది నెలలు జరుగుతుంది కానీ ఎక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం జరగలే, ఒక కొత్తది నిర్మాణం జరగలే ఇప్పటి వరకు. కానీ ప్రతి చోట పేద బడుగు బలహీన వర్గాలు ఉండే చోట వాళ్ళ మీద వీళ్ళ యొక్క అధికారంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దాంట్లోనే భాగంగా ఇవాళ గోదావరిఖని చౌరస్తా నుంచి నాలుగు వైపులా కూడా వెడల్పు చేయాలనే ఒక సంకల్పం కొద్దీ, మరి వాళ్ళు ఏ ఆలోచన కొద్దీ మొదలుపెట్టినరా ఏమైందా తెలియదు. దీని వెనుక ఎవరైనా ప్రభుత్వ యంత్రాంగం ఉందా? ప్రభుత్వ యంత్రాంగం ద్వారా సలహాలు సంప్రదింపులు జరిగినాయా? ఎక్కడ మీటింగులు జరిగినాయి? మున్సిపల్ మీటింగులు జరిగినాయా? సింగరేణిల మీటింగులు జరిగినాయా? సింగరేణి డైరెక్టర్లతో జరిగిందా? ఏ స్థాయిలో వీళ్ళకు మీటింగులు జరిగినాయి? ఎక్కడ మినిట్స్లో వీళ్ళు రికార్డ్ చేసిండ్రు? ఈ గోదావరిఖనిల చౌరస్తా నుంచి నాలుగు వైపులా రోడ్డు వెడల్పు చేయాలని చెప్పేసి మూడు క్వార్టర్లను కూడా తొలగించాలని చెప్పేసి సడన్గా వీళ్ళు రోడ్డు మీద నిర్ణయం తీసుకున్నట్టుగా చేసి ఇవాళ ప్రజలను, కార్మికులను, ముఖ్యంగా సింగరేణి కార్మికులు వీళ్ళంతా కూడా దాదాపు యాభై అరవై ఏళ్ళకెళ్ళి క్వార్టర్లలో నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళ తండ్రులు చేసిర్రు, వాళ్ళు చేసిర్రు, వాళ్ళ పిల్లలు చేస్తూ ఉన్నారు. ఒక భయానకమైన వాతావరణం సృష్టించి అవన్నీ కూడా కూలగొట్టాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకున్నారు. దాని తర్వాత కార్మికులు ఉండే వాళ్ళందరూ కూడా వివిధ యూనియన్ పెద్దలను సంప్రదించిండ్రు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళని కూడా సంప్రదించిండ్రు, అధికారులను, సింగరేణి అధికారులను సంప్రదించిండ్రు. కానీ వాళ్ళకి ఎక్కడ కూడా పరిష్కారం దొరకలేదు. మీరు ఏ విధమైనటువంటి నిర్మాణం చేపట్టదలుచుకున్నారు? దానికి ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి అనుమతులు ఉన్నాయి? మీ దగ్గర ఏ ఎటువంటి ప్రణాళిక ఉంది? ఎటువంటి రోడ్ మ్యాప్ ఉంది? సింగరేణి కూలగొడుతుంది అని చెప్తుంది. నాకు ఎమ్మెల్యే కూలగొట్టమన్నాడని ఒక దాంట్లో రిప్లై ఇచ్చిండు, ఒక దాంట్లో ప్రభుత్వం కూలగొట్టమన్నది అని ఒక దాంట్లో రిప్లై ఇచ్చిండు. మరి కూలగొట్టిన తర్వాత దీని నిర్మాణానికి నిధులు ఎవరిస్తారు? సింగరేణి ఇస్తుందా, లేకపోతే ప్రభుత్వం ఇస్తుందా, మున్సిపల్ ఇస్తుందా? అసలు మున్సిపల్లో దీనికి కూలగొట్టడానికి అయ్యి కొత్త నిర్మాణాలు చేపట్టడానికి అనుమతులు ఉన్నాయా? అసలు ఏ విధమైనటువంటి నిర్మాణాలు మీరు చేపడతారు?
ఈ నిర్మాణం ఇంత పెద్దగా ఎత్తున కూలగొట్టే క్రమంలో ఒకరంటారు షాపింగ్ సెంటర్లు కడతామంటారు, పెద్ద పెద్ద మాల్లు కడతామంటారు. పెద్ద పెద్ద మాల్లు కడితే ఇవాళ లక్ష్మీనగర్లో వ్యాపారాలు నడవక వందల షటర్లు ఖాళీ ఉంటా ఉన్నాయి. అంటే మీరు ఎవరిని కార్పొరేటు వ్యాపారాన్ని ప్రోత్సహిస్తున్నారా ఇక్కడ తీసుకొచ్చి? మీరు పార్ట్నర్షిప్ ద్వారా అట్లాంటి నిర్మాణాలు చేపట్టి పార్ట్నర్షిప్ ద్వారా పెద్ద పెద్ద అదేంటంటారు కళ్యాణ్ జ్యువెలర్సు, లేకపోతే పెద్ద పెద్ద చందన బ్రదర్స్ ఇట్లాంటి మాల్స్ తీసుకొస్తామని చెప్పి ప్రచారం చేస్తారు. దాంట్లో మీకు వాటాల కోసం చేస్తారు, ఇంకా దేనికోసం చేస్తారు? అట్లాంటి నిర్మాణాలు చేపట్టిన తర్వాత గోదావరిఖని వ్యాపారస్తుల పరిస్థితి ఏంది? ఆ నిర్మాణాలు చేపట్టడానికి నిధులు ఎక్కడి? అంటే ఎమ్మెల్యేనా అసలు? ప్రభుత్వం అంటే ఎమ్మెల్యేనా? సింగరేణి కేంద్ర భాగస్వామ్యంలో నడుస్తుంది, రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంలో నడుస్తుంది. దానికి ఒక విధి విధానాలు అంటూ ఏమి ఉండయా? ఇవాళ కలెక్టర్లో, జేసీలో, స్థానిక పాలనాధికారులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదా దీంట్లో అని? ఎక్కడ ఉన్నాయి దీనికి సంబంధించినటువంటి పేపర్లు? ఇవాళ మొన్నటికి మొన్నటి రాత్రి వచ్చేసి అకస్మాత్తుగా అందరి ఇళ్ళల్లో కరెంట్ కట్ చేస్తుంది, భయభ్రాంతులకు గురి చేస్తుంది. కరెంటు కట్ చేసే ముందు మీకు ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్, కరెంటు కట్ చేయమని ఆ ఫోర్మెన్కి ఎవరు ఇచ్చారు? ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయా? దానికి వాళ్ళ పై అధికారి ఎవరు? ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా దానికి ఇక్కడ ఉన్నటువంటి గోదావరిఖని ఇన్స్పెక్టర్ గారు దానికి బందోబస్తు, వారికి ఏ విధమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి దాని మీద? ఇవన్నీ చూపెట్టమని మొన్న అడిగితే ఎవరు కూడా చూపెట్టే పరిస్థితి లేదు. ఆ జిఎం గారు ఆఫీస్కి రమ్మన్నారు, అక్కడికి పోతే ఆయన ఉండడు. నేను డైరెక్టరు సిఎండ్ఎండి గారితో మాట్లాడినాం, ఏ లేదండి మేము రిస్టోర్ చేస్తాము అని చెప్పిండు. సాయంత్రం మాట్లాడితే కూడా చేస్తామని చెప్పారు. ఇప్పటివరకు ఒక అంత పెద్ద అధికారి ఒక చిన్న చిన్న సమస్యలల్లో ఈ సింగరేణిని చిక్కుకునే విధంగా వ్యవహారం చేయడం ఇది బాగాలేదు. ముఖ్యంగా దీనికి అంతటి కూడా ఇవాళ ట్రేడ్ యూనియన్ చూస్తుంది. ఇక్కడ సింగరేణి కార్మికుల పరిస్థితి అంతా కూడా ట్రేడ్ యూనియన్ చూడాలి. వాళ్ళను వెకేట్ చేపియాలన్నా మీకు ఉన్నటువంటి రైట్ను మేము కాదంటలేము. మీరు అభివృద్ధి ఏం అభివృద్ధి చేస్తారో మాకు తెలియదు. అక్కడ ఎయిర్పోర్ట్ కడతానరా లేకపోతే పెద్దది స్విమ్మింగ్ పూల్ కడతారా మాకు సంబంధం లేదు. మీరు ఖాళీ చేయమన్నప్పుడు మేము ఖాళీ చేస్తాం, కానీ దానికి ఒక పద్ధతి విధి విధానాలు ఉంటాయి. మీరు క్వార్టర్లు అలాట్ చేసినామంటారు, అలాట్ చేస్తామని చెప్తారు. ఏ విధమైన క్వార్టర్లు ఖాళీ మీకు ఫిక్స్ చూపెడతారు. దాంట్లో కనీసం పందులు కూడా ఉండడానికి వెనక ముందు చేస్తాయి పందులు కూడా. అట్లాంటి క్వార్టర్లు ఇచ్చి మీరు ఏ విధంగా పోనీ ఇదేమన్నా యుద్ధ ప్రాతిపదిక చేపట్టాల్సిన ప్రాజెక్టా? ఇవాళ ఏదైనా ప్రాజెక్టు కడుతున్నామో, పవర్ ప్రాజెక్టు కడుతున్నామో, లేకపోతే ఇంకేమైనా ప్రాజెక్టులు కడతా ఉన్నాం, లేట్ కావడం వల్ల ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిపోతుంది అని నష్టం జరుగుతుంది అంటే మేము హండ్రెడ్ పర్సెంట్ సహకారం చేస్తుంటాం. ఈ మామూలు రోడ్ వేస్తా అని చెప్తావు, దానికి మూడు క్వార్టర్లు కూలగొడతావు, దానికి ఓ నాలుగు నెలల సమయం వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది? వాళ్ళని కన్విన్స్ చేయండి.
ఇవాళ ట్రేడ్ యూనియన్లు ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఎందుకు దీని నుంచి దూరంగా ఉంటున్నారో మాకైతే అర్థం కాలే. కానీ ఇవాళ గోదావరిఖని నడి చౌరస్తాలల్లా ఇవాళ ఇంత ఇవాళ డెంగ్యూ ఫీవర్, మలేరియా ఫీవర్ వచ్చే క్రమంలో కరెంటు కట్ చేయడం, అది కూడా బెదిరించి కట్ చేయడం అనేది చాలా శోచనీయం. దీనికి ఎవరు కూడా మాట్లాడకపోవడం నాకైతే విడ్డూరం అనిపిస్తుంది. ఏమన్నా అంటే వాడొకడు వీడొకడు మాట్లాడుతూ ఉంటాడు, ఈ అభివృద్ధి నిరోధకులు. ఏంటిదా అభివృద్ధి నిరోధకులు? ఏం అభివృద్ధి చేస్తున్నావు అని దాన్ని నిరోధిస్తున్నాం మేము. తీసుకో, నేను ఎవరు వద్దంటారు? నువ్వు దానికి ఒక మీటింగ్ పెట్టి ఒకటి ఓపెన్ డిబేట్ పెట్టండి. మీరు ఏం చేద్దాం అనుకుంటారు, మీ దగ్గర ఏమేమి అనుమతులు ఉన్నాయి, మీ దగ్గర ఏం శాంక్షన్స్ ఉన్నాయి, ఎంత ఫండ్ అలోకేట్ చేస్తారు, దాని ప్లాన్స్ ఏమేమి ఉన్నాయి చెప్పరా మీరు? చెప్పాల్సిన బాధ్యత ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అధికారులా లేకపోతే మిగతా అందరి మీద ఉండాల్సిన బాధ్యత ఉందా లేదా? పోనీ దీన్ని ఎదుర్కోవడానికి ఏ ఒక్క లీడర్ నాయకుడు కూడా ముందుకొచ్చి మాట్లాడకపోవడం ఏమి? మేము ఖాళీ చేయమని వాళ్ళు కూడా చెప్తలేరు. అడుగుతారు ఫస్ట్ ఎవరైనా కానీ మాకు ఉండాలనే కోరుకుంటాము. ఆ క్రమంలో చట్టం ఉన్న వైపు మెల్లమెల్లగా వాళ్ళు కూడా మార్చుకోవాల్సి వస్తుంది, మేము ఖాళీ చేసుకోవాలనే పరిస్థితికి వస్తారు. కానీ ఇంత భయభ్రాంతులకు గురి చేసి చేయడం అయితే పూర్తిగా ఇది చట్టవిరుద్ధం. ఇది ఎవరు సింగరేణి కూడా ఇదంతా బాధ్యతారహితంగా చేస్తుంది. వాళ్ళు ఏమైనా పరిస్థితుల్లో రిస్టోర్ చేయాలని, లేకపోతే మేము అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని దీని మీద అసలు ఇది ప్రాజెక్ట్ ఎందుకోసం చేస్తున్నారు అనేది కూడా మాకు బహిర్గతం కావాలి. షటర్లు అమ్ముకొని చేస్తురా, షాపింగ్ మాల్ కట్టుకొని మీ భాగస్వామ్యంతో షాపింగ్ మాల్లలో పెడదాం అనుకుంటారని మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి దీన్ని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ దయచేసి గమనించండి. ఏ విధమైనటువంటి కుట్ర జరుగుతుంది, ఒక్కొక్క పని వెనుక ఏం లాభం ఆపేక్షించి జరుపుతూ ఉన్నారు, ఇవన్నీ ఆలోచించండి. ఎవరు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా కార్మికులకు ఏదైతే ఆ ఎనభై రెండు క్వార్టర్ల వాళ్ళకు ఉన్నారో వాళ్ళకు మీరు సంఘీభావం తెలపాల్సిందిగా వాళ్ళకు అడిగే మేము డిమాండ్ ఒక నాలుగు నెలల సమయం ఇవ్వండి. ఈ నాలుగు నెలల సమయంలోనే రోడ్డు యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతారు ఎవరైనా. హనుమాన్ నగర్ రోడ్డుకి వెళ్ళి మనము న్యూ అశోక్ నుంచి రీగల్ పోయే వారికి ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఎంతమంది చనిపోయింది. మరి వాళ్ళ హైవే మీద అవుతా ఉన్నాయి, దాని మీద దృష్టి లేదా మీకు? ప్రివిలేజ్ ఇవ్వాలి, మంచి క్వార్టర్ ఇవ్వండి. చలో ఇప్పుడు ఇప్పుడు ఓపెన్గా నేను అడుగుతా ఉన్నా, మీరు ఏ క్వార్టర్ ఇస్తారు ఒకసారి పోయి చూద్దాం పండి. అది నివాసయోగ్యమైనటువంటి క్వార్టర్లేనా ఇంకా వేరే ఏమన్నా? అసలు మీకు ఈ ఈ మొదలు పెట్టడానికి నువ్వు కోర్టుకు ఇచ్చిందో ఇంకెవరికి ఇచ్చిన వివరణల ఏ విధమైన ఉన్నది? ఒకసారి ఎమ్మెల్యే చెప్పిండంటావు, ఎమ్మెల్యే చెప్తే క్వార్టర్లు కూడా కొడతారా? ఇంకోవైపు ఇక్కడ మరి ఎంపీ గారు గెలిచిండ్రు, మరి ఎంపీ గారికి ఈ ఊర్లో ఓట్లు వేసారు, ఎంపీ గారు వచ్చి దీన్ని బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదా? నేను గౌరవ శ్రీధర్ బాబు మంత్రి గారిని కూడా అడుగుతున్నా, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నది, మీరు అందరికి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా?
అదే ఇప్పుడు అక్కడ బెల్లంపల్లి వినోద్ గారు మూడు వేల ఇళ్లకు కరెంటు కడియేస్తే కూడా ఇవ్వాలని చెప్పి బలవంతంగా చెప్పి ఇవాళ మూడు వేల క్వార్టర్లకు సింగరేణి ద్వారా కరెంట్ ఇప్పిస్తూ ఉన్నాడు. దానికి దాదాపు ఏడాదికి తొమ్మిది లక్షల యూనిట్ పవర్ లాస్ అవుతుంది, అయినా కూడా ఇప్పిస్తా ఉన్నాడు. అదే కాంగ్రెస్ ఎమ్మెల్యే అక్కడ ఇప్పిస్తాడు, ఇక్కడ ఈ విధమైనటువంటి దుర్మార్గం. ఎమ్మెల్యే గారే పిలవండి, యూనియన్ నాయకులే పిలవండి, సీజీఎం గారే పిలవండి, పిలిచి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి న్యాయం చేసుకుంటా వాళ్ళని మంచిగా సరి అయిన ప్రదేశాలల్లో సరి అయిన పద్ధతిలో పంపించండి. దానికి మేము కూడా వాళ్ళకి చెప్తాం. కానీ ఇంత దుర్మార్గంగా వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళి వచ్చినట్టుగా చేయడం, ಅವ್రు ఈ ఊరును మీరు ఏం చేద్దాం అనుకుంటారో ఒకటి చెప్పు. షాపింగ్ మాల్ పెడితే మరి లక్ష్మీనగర్ వ్యాపారస్తుల పరిస్థితి ఏంది? అరే నువ్వు ఊరు అభివృద్ధి చేయడం అంటే నిర్మాణాలు చేస్తే అభివృద్ధి కాదు. అసలు మనకిక్కడ ఉపాధి లేకుండా పోతుంది. పర్మనెంట్ ఉద్యోగాలు పోవడం వల్ల, కొనుగోలు శక్తి లేకపోవడం వల్ల ఇవాళ వ్యాపారాలు జరుగుతలేవు. ఒక దిక్కు వ్యాపారాలే జరుగుతలేవురా దేవుడా అంటే నేను రోడ్డు మూడు వందల ఫీట్లు వెడల్పు చేస్తా అంటే ఈ ఊర్లో పాపులేషన్ ఎంత? లేకపోతే ఒకసారి ఎప్పుడన్నా ఆయనకు సైంటిఫిక్ సర్వే చేసిండా? అసలు ఈ ఊర్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో ఆయనకు తెలుసా? పర్మనెంట్ ఎంప్లాయీలు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆర్జీ వన్లో ఎన్ని వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు? ఎన్ని వేల మంది ఎంప్లాయీస్లలో ఎక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు? వాళ్ళ ఆర్జీ వన్లో ఉన్నటువంటి ఐదు వేల చిల్లర ఎంప్లాయీస్లల్లో రెండు వేల మంది వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చి పనిచేస్తారు. గోదావరిఖనిలో నివాసం ఉంటలేరు వాళ్ళంతా. బెల్లంపల్లికి వెళ్ళి, మంచిర్యాలకి వెళ్ళి, రామకృష్ణాపూర్కి వెళ్ళి, మందమారికి వెళ్ళి, మేడ మన ఇందారంకి వెళ్ళి, చెన్నూరుకి వెళ్ళి, ఏటింగ్లాంకి వెళ్ళి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ లేకపోవడం వల్ల మన కొనుగోలు శక్తి పడిపోయి వ్యాపారాలు క్షీణించిపోయి వాళ్ళ ఊరు ఇక్కడికి వెళ్ళి వ్యాపారాలంతా కూడా బయటికి పోయి మనం అన్నమో రామచంద్ర అని పరిశీలించామంటే ఇవాళ రావాల్సిన జెన్కోని తీసుకురాకుండా అది వస్తే నాలుగు వందల మంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది. పర్మనెంట్ ఎంప్లాయీలు వస్తేనే ఇక్కడ ఏమైనా వ్యాపారాలు జరుగుతాయి. కాబట్టి దయచేసి ఈ పద్ధతిని మార్చుకోండి. మీరు మంచి పని చేయండి, మీకు సహకారం చేస్తాం. కానీ ఈ విధంగా చిన్నోళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం, కంపెనీని భయపెట్టి ఆపడం, ఇది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎవరు దాని వెనక మాట్లాడేటోళ్ళకి చెప్తున్నా, అసలు మీకు ఏ విధమైన అవగాహన ఉన్నది ఈ ఊరు పట్ల? మీకు ఏ విధమైన ప్రేమ ఉన్నది మీకు? వాళ్ళు కూడా ఈ ఊరు మనుషులే, ఊర్లో భాగస్వాములే. వాళ్ళని మీరు కన్విన్స్ చేయాల్సిన బా ఇంటికి పెద్దగా బాధ్యత ఉంటుంది. మన ఒక్క మక్కాన్ సింగ్ చెత్తు చే చెప్పు చేతులలో ఉండేదా? ఆయనకి ఎమ్మెల్యే అయినట్టు ఆయనకు ఏ విధమైనటువంటి విధానపరమైనటువంటి ఆయనకు ఏమంటారు అది హక్కులు ఉంటాయి? ఎంత హక్కులు ఉంటాయి ఆయనకు ఇవన్నిటి మీద?
మనం ఆలోచించాలా? కాదంటలేం, మక్కాన్ సింగ్ మంచి పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే మంచి పని చేస్తే మేము అందరం కూడా సహకరిస్తాం. సహకరించే కాడ సహకరిస్తాం. ఎక్కడైతే ప్రజాకు వ్యతిరేకంగా జరిగితే తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఎమ్మెల్యే చెప్పిండని చెప్పేసి ఓసీ ఫైవ్ అక్కడ ఆర్వీఆర్ కంపెనీ బంద్ పెట్టుకున్నారు ఏడు రోజుల. ఇవాళ గోదావరిఖనిలో ఈ వార్త ఎవరికి ఇంకా తెలియనే తెలియదు. ఏడు రోజుల నుంచి తాళం వేసి పెట్టారు. ఇవాళ మేమేమన్నా హక్కుల కోసం మాట్లాడితే ఎక్కడన్నా సమ్మె చేద్దామంటే మా వెనక పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు సమ్మెకు విచ్ఛిన్నం చేయాలి అని చెప్పేసి పెద్ద ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తం ప్రొడక్షన్ ఆగిపోతుంది, కంపెనీ లాస్ అయిపోతుంది. మరి ఇప్పుడు అభివృద్ధి నిరోధకులు వీళ్ళ ఇంకెవరు? ఏడు రోజుల నుంచి అక్కడ బొగ్గు వెలితీత జరుగుతలేదు. దీని మీద ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక కథనం కూడా రాలే. మరి దానివల్ల ఏడు రోజుల నుంచి ఉత్పత్తి ఆగిపోతే సింగరేణికి నష్టం వస్తుందా లేదా? అభివృద్ధి నిరోధకులు ఎవరు?
గత డెబ్బై ఏళ్ళ నుంచి ఎన్నడూ లేని ఈ దుర్మార్గపు ఆలోచనల వల్ల నష్టం జరుగుతున్న వాడిలో మేము మా సహచర ఎనభై కోటర్లలో మా కోటర్ కూడా ఉన్నది. మరి అనవసరమైన పని ఇది అని చెప్పి మొదట చెప్పడం జరిగింది. ఇది సింగరేణి నిర్ణయము, కార్పొరేట్ నిర్ణయము, అక్కడి నుంచి వచ్చింది, ఇది వాళ్ళ నిర్ణయం అని చెప్పేసి ఫస్ట్ కొద్దిగా డైవర్షన్ చేసే కార్యక్రమం జరిగింది. కానీ పాత్రికేయ మిత్రులందరూ కూడా ఇది ఒక చట్టబద్ధమైన డాక్యుమెంట్, ఇది భారత ప్రభుత్వం నుంచి వచ్చింది చట్టబద్ధమైన డాక్యుమెంట్. ఎస్సీ కమిషన్కి ఇందులో క్వార్టర్స్ పోతున్న దాంట్లో ఇరవై ఐదు మంది దళితులు ఉన్నారు. ఇరవై ఐదు మంది దళితులు మాకు న్యాయం చేయండి అని ఎస్సీ కమిషన్ ఆశ్రయిస్తే ఎస్సీ కమిషన్ ఒక కేసు నమోదు చేసింది సింగరేణి మీద, S S W by forty three by twenty four. ఈ కేసు నమోదు చేసి సింగరేణి రిప్లై అడిగితే భారత ప్రభుత్వం కోరింది కాబట్టి ఇమ్మీడియట్లీ ఒక రిప్లై జిఎం గారు పంపారు. దీంట్లో నగ్నంగా ఇది డాక్యుమెంటు, ఇది జిఎం గారి సంతకం. దీంట్లో పచ్చి నగ్నంగా జరిగింది ఏంటంటే, Honourable M L A of Ramagundam constituency Shri Makkan Singh Raj Thakur has requested to the C and M D S C C L to take immediate steps as the S C C L quarters constructed seventy years ago in the market area and requested to remove the road widening and parking and construction of shopping complex, ఎవరు అడిగిలు shopping complex in place of the removed quarter, old quarter, accommodate the existing shop owners for the public purpose. వీళ్ళను క్వార్టర్ దుకాణాలు పెట్టేళ్ళను రిప్లేస్ చేయాలా, పార్కింగ్ చేయాలా, షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలా, రోడ్ వైడనింగ్ చేయాలా అన్నారు. రోడ్డు వైడనింగ్ అవసరం ఉన్నది మీకు. పా షాపింగ్ కాంప్లెక్స్ డెబ్బై రెండు షాపులు ఐడిఎస్ఎన్టీ కాంప్లెక్స్లో ఖాళీ ఉన్నాయి. రెండు వేల పార్కింగ్ పట్టేది సెల్లార్లో ఖాళీ ఉన్నది, అది వాడుకోవచ్చు. దానికి దీనికి పది మీటర్లు ఇరవై మీటర్ల దూరంలోనే ఉన్నది ఈ ప్రాజెక్టు. ఫస్ట్ ఆ ప్రాజెక్టును మనం చేసుకొని చేయాలి. కానీ ఇంత దుర్మార్గంగా సింగరేణి ఈ ఆథెంటికేషన్ లేదు, ఒక డాక్యుమెంట్ లేదు, ఒక ఎమ్మెల్యే చట్టబద్ధం కాదు.
Singareni board of directors, C D M A అనుమతి అనేకాలు ఉంటాయి. కూలగొట్టడానికి కూడా డెబ్రిస్ తరలించడానికి పర్మిషన్ కావాలి, మున్సిపాలిటీ కూలగొట్టడానికి కూడా డిస్మాండిల్ పర్మిషన్ కావాలి, కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు, ఒక కౌన్సిల్ లేదు, ఒక స్టాండింగ్ కౌన్సిల్ లేదు, ఒక ఒక చట్టబద్ధమైన ప్రక్రియ ఉంటుంది ఏదైనా. ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్ చేస్తే ఒక ఎఫ్ఐఆర్ నంబర్ చేసి పోలీసులు అది పట్టుకొచ్చి నేను అరెస్ట్ చేస్తాను అని చెప్పి తీసుకుపోతారు. ఇది చట్టం. నువ్వు కరెంటు తీసేటప్పుడు ఒక సి నంబర్ వేసి ఒక ఈ కోటర్ కరెంటు తీయమన్నారు ఇది అని చెప్పేసి కాగితం పట్టుకొని వచ్చి తీయాలి. ఎవడో ప్రైవేట్ వాడు వస్తాడు, దొంగల్లాగా వస్తారు, హమ్లా చేస్తున్నారు. ఇంత దౌర్జన్యం జరుగుతున్నది గోదావరిఖనిలో, మా ఇండ్ల మీద జరుగుతున్నది, భయభ్రాంతులకు గురవుతున్నారు, పేషెంట్స్ ఉన్నారు, పండుగల టైం ఉన్నది. అసలు ఏ నైతికత లేకుండా కాగితం ఉంటేనే ఏదైనా జరగాలి. నీకు బండి పట్టుకున్నా కూడా చాలా రాసిస్తాడు నువ్వు కట్టమని. దయచేసి గోదావరిఖని సమాజము, పాత్రికేయ సమాజం అన్నీ మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇది కేవలము కేవలము మరి అనాలోచితమైన చర్య. మరి హైదరాబాద్లో ఉన్న వ్యక్తి హైదరాబాద్ చేయాలనుకుంటే ఇది హైదరాబాద్ కాదు, ఇది మంచిర్యాల కాదు, ఇది సిద్దిపేట కాదు, గోదావరిఖని గోదావరిఖనే. ఇక్కడ దయచేసి మొన్న పోలైన ఓట్లు ఏంటండి, లక్ష యాభై వేలు ఓట్లు ఎమ్మెల్యేకి పోలైనాయి, మొత్తం పోలింగ్ ఓట్లు లక్ష ముప్పై వేలు పార్లమెంటుకు పోలైనాయి. మీరు కనుక్కోండి, లక్ష ముప్పై వేలు ఉన్నాయి, రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల నలభై వేలు జనాభా ఉన్నది. ఈ జనాభాకు South India shopping mall, R S Brothers, లేకపోతే జిఎంఆర్ షాపింగ్ మాల్స్ అవసరం లేదు.
డీమార్ట్లు డీమార్ట్ పెడితే కిరాణా
డిమార్ట్లు ఎందుకు మీకు అంతగానం ఉంటే కోర్టులు కాలవుతున్నాయి, అటు కోర్టు భవనం కాలవుతుంది, ఇటు కోర్టు కోర్టు భవనం కాలవుతుంది, శారదానగర్ పోతున్నాయి. ఇటు ఒక డిమార్ట్ కట్టచ్చు, ఇటు ఒక సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కట్టచ్చు. గీ సందులల్లో బొందులలో పోయి గీ బుచ్చగాళ్ళు గీ కోటర్లలో ఉన్న వాళ్ళను కూలగొట్టి డిపెండెంట్ కోటర్స్ అవి రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చే, రిటైర్ అయిన కొడుకు ఇస్తారు, పక్షవాతం వస్తుంది, దెబ్బ రిపోర్ట్ ఉంటుంది, కాలు చేతులు ఊసిపోతాయి, పక్షం ఇంకా ఏదో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ కొడుకులు సూపర్ యానిమేషన్ అప్పుడు ఏది మెడికల్ ఇన్వాలిడేటర్ అయిన వాళ్ళకు ఉన్న కోటర్స్ అవి. మొన్న అంటాడు సింగరేణి అధికారి అది ప్రివిలేజ్ అంటాడు. ప్రివిలేజ్ అని ఒక సాంప్రదాయం అయింది కదా, ఆలోచించాలి. ఇంత ఏకవాక్య తీర్మానంతో ఇంత సింగరేణి అంటే ముప్పై మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎంపీలు, ఒక్క ఎమ్మెల్యే కాదు. ఇంత ఇంత రాజకీయ జోక్యం, ఇంత నెత్తి మీద నాట్యం చేసింది ఈ ఇంత ఈ జిఎం పన్నెండు మంది జిఎంలు వచ్చిళ్ళు, కానీ ఇంత పాపపు జిఎం మూట కట్టుకున్న జిఎం అయితే ఎవ్వరు లేరు. ఇంతవరకు పన్నెండు మంది జిఎంలు వచ్చిళ్ళు. ఇంత దౌర్జన్యమా? డెబ్బై రిప్లైలు ఇస్తాడు. ఒక ఒక రిప్లై అంటే మేము లీగల్ నోటీస్ పంపితే డెబ్బై మందికి డెబ్బై రిప్లైలు, మూడు మూడు కౌన్సిలింగ్లు, వెంట వెంటనే వారం వారానికి కౌన్సిలింగ్, స్పీడప్ స్పీడప్, ఏదో ఎయిడ్స్కు కరోనాకు మందు కనిపెట్టినట్టు ఏందో ఇమ్మీడియట్లీ జరగాలి.
యుద్ధ ప్రాతిపదిక.
అక్కడ వాళ్ళకు అడ్వాన్స్ తీసుకున్నాము కార్పొరేట్ సంస్థల దగ్గర, వాళ్ళకు మరి టైం బైండింగ్ చేయాలన్నట్టు ఏందో అర్థమైతలేదు. జూనియర్ సివిల్ జడ్జి
బయటి చీమను సైతం లోనికి రానివ్వనంతగా లోపల చీమ చిట్టుకుమన అలర్ట్ అయ్యే బయటి వారిని లోనికి పంపించడంలో జాగ్రత్తలను పాటించడంలో రక్షణను పకడ్బందీ చేసే ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లో ఓ సీసీ ఫుటేజ్ ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉంది. నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. టౌన్షిప్లోని ఎన్టీపీసీ ఉద్యోగ కుటుంబాలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. పీటీఎస్లోని చాచా నెహ్రూ పార్క్ సమీపంలోని క్వార్టర్స్ వద్దకు ముసుగు ధరించిన ఓ ఇద్దరు గుర్తు తెలియని దొంగలు గడ్డపార పట్టుకొని వచ్చారు. ఆ ప్రాంతంలో చాలాసేపు తచ్చాడారు. ఒక క్వార్టర్లోని కంపౌండ్లోకి అడుగు పెట్టారు. ఏమైందో ఏమో కానీ ఆ ఇద్దరు అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఈ దొంగల విహారం అక్కడున్న సీసీ కెమెరా రికార్డు చేసింది. ఈరోజు ఈ సీసీ కెమెరా ఫుటేజ్ వైరల్ అవుతుంది. పోలీసులు, ఎన్టీపీసీ భద్రతా సిబ్బంది రంగంలోకి దిగారు, విచారణ చేపట్టారు. ఈ సీసీ ఫుటేజ్ కలకలం కలిగిస్తూ ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.